Hi guys, welcome back to KV Chinu channel. నా పేరు వంశీ అండి. ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చినారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఈ పొట్టేళ్ళు వచ్చేసి అన్ని అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అన్ని 90 ఉన్నాయి. సో మీ విషయానికి వస్తే మీ దగ్గర పొట్టేళ్ళు కానీ ఆవులు కానీ ఏదైనా మీరు అమ్మాలి అనుకుంటే, సో నా ఛానల్ ఓపెన్ చేయగానే నా నెంబర్ వస్తుంది ఫ్రెండ్స్. నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే నేను మీది యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో అలా మీకైతే అమ్మడిపోతాయి. సో ఈ వీడియోలోకి వచ్చినప్పటికైతే ఈ వీడియోలో కనిపిస్తున్న పొట్టేలు అన్నీ కూడా మొత్తం అన్ని 90 ఉన్నాయి ఫ్రెండ్స్. కడప జిల్లా నుంచి అయితే ఉన్నాయి. సో దీని అడ్రస్ ఎంత పడతాయి ఏమనేది మొత్తం అంతా ఇప్పుడే చెప్పేస్తాను మీకు. ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేలు అన్ని కూడా కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని చిన్న చిన్నగా ఉండేవి మొత్తం అన్ని 60 ఉన్నాయి. 60 వచ్చేసి 13,500 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చిన్న చిన్నవి మాత్రమే. కొద్దిగా పెద్దగా ఉన్న సైజులు వచ్చేసి 24,000 అయితే చెప్తున్నారు జత. సో మొత్తం అన్ని 90 ఉన్నాయి ఫ్రెండ్స్. 30 పొట్టేలు వచ్చేసి 24,000 చెప్తున్నారు. 60 పొట్టేలు వచ్చేసి మనకి 13,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం అన్ని 90 ఉన్నాయి. సో మీరు లేట్ చేయకుండా అన్నకి అయితే కాల్ చేసేయండి. అన్న నెంబర్ వచ్చేసి నా టైటిల్ అయితే పెట్టుంటాను, స్క్రీన్ మీద అయితే ఇవ్వకూడదు. సో టైటిల్లోకి వెళ్ళి నా అక్కడ నెంబర్ కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మొత్తం 90 పొట్టేలు ఉన్నాయి, మీకు ఎన్ని కావాల్సి అనుకుంటారో అన్నీ కూడా మీరు అన్న కాల్ చేసి మాట్లాడుకోండి. రేట్ వచ్చేసి ఒక 30 పొట్టేలు వచ్చేసి 24,000 చెప్తున్నారు. 60 పొట్టేలు వచ్చేసి 13,500 చెప్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేసి అన్నతో మాట్లాడి కొద్దిగా ప్రైస్ అయితే తగ్గించే మాట్లాడతారు. సో వెళ్ళి మాట్లాడేసి అన్నతో ప్రైస్ అయితే మాట్లాడి కనుక్కోండి ఫ్రెండ్స్. దీని అడ్రస్ విషయానికి వస్తే కడప జిల్లా అండి, మైలవరం మండలం, గొల్లపల్లి గ్రామము. సో ప్రతి ఒక్కరు ఎవరికైతే కావాల్సి ఉంటుందో అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను. అన్న కాల్ చేసి మాట్లాడుకోండి. ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. సో తగ్గించే ఇస్తారనమాట. చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. మళ్ళీ మళ్ళీ లేట్ చేసే కొద్దీ మీకు పొట్టేలు అనేవి వెళ్ళిపోతాయి అనమాట. సో ఈ వీడియో చూసిన వెంటనే మీరు ప్రతి ఒక్కరు కూడా అన్న కాల్ చేసి ప్రైస్ అయితే మాట్లాడుకోండి. Okay, bye.